అవును, ఎవరికి ఏది లేదు అది తీసుకుంటారు. మీకు జ్ఞానం లేదు కాబట్టి మీరు ఆ జ్ఞానం కూడా నేను డబ్బు కూడా తీసుకుంటాను.
అటు దూరం పోవాలా, మీరు దూరం పోవాలా, అటు ఉండకండి, గ్యాప్ ఇవ్వండి, దూరం పోండి, దూరం పోండి అమ్మా.
ఎలా ఉన్నాయి కార్యక్రమాలు ఇక్కడ? భోజనం ఎలా ఉంది? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మీరు ఇలా వన భోజనాలకు?
పిలిచే కాదు. నంద్యాల బలిజ సంఘీయుల వనభో వనభోజన కార్తీక మహోత్సవానికి పిలిచి వచ్చేసిన కార్తీక వనభోజన మహోత్సవానికి వచ్చేసిన బలిజ సంఘీయులకందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు మన నంద్యాల నంద్యాలలో ఎంతమంది బలిజలు ఉన్నారో అందరూ కార్తీక వనభో వనభోజనానికి వచ్చి అందరినీ ఈ జయప్రదం చేసినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ- ఇటువంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా కంటిన్యూగా ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ అందరికీ ఆ, తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు సార్?
శ్రీనివాసులు బాబు, లాయర్.
నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ వణుకు.
ఎవరినైనా వాడుకో. నేను సింహం అంటున్నాబా, అది గడ్డం గీసుకోలేదు, మేము గీసుకోగలం, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
కళ్ళు విప్పి చూడ.
విశ్వ విశ్వనాయ వేల వేల కోట్ల అగ్ని పర్వతాల అలయిక. శక్తి శక్తి.
ఒక్కసారి గట్టిగా వాయిస్తున్నారు అరుస్తున్నారు. ప్రభాకర్ గారి ఫేవరెట్ సాంగ్.
Dabur toothpaste, Colgate toothpaste. Rose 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 రోజా పువ్వ, రోజా పువ్వ, పువ్వ పువ్వ, రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా, సూపర్. నవ్వే.
డాన్సులు మాకు బాగా నచ్చాయంటే ఒకసారి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.